ఎగ్జామినేషన్స్ దగ్గరికి వచ్చాయి. ఎలాంటి టెన్షన్ లేకుండా చాలా పీస్ఫుల్గా ఎగ్జామ్ రాయాలంటే, సబ్జెక్ట్ మీద బాగా గ్రిప్ ఉండాలంటే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే టెక్నిక్స్ హెల్ప్ అవుతాయి. ఇప్పటిదాకా చదివిన టాపిక్స్ కాకుండా కొత్త వాటి జోలికి వెళ్ళొద్దు. కొత్తవి చదవడం మొదలు పెడితే కనుక డెఫినెట్గా మైండ్ కన్ఫ్యూజన్ గురవుతుంది. సో కేవలం ఆల్రెడీ ప్రిపేర్ అయిన సబ్జెక్ట్లో టాపిక్స్ మాత్రమే వాటిని ఒక స్పెసిఫిక్ ఆర్డర్లో రివిజన్ కోసం పెట్టుకోండి. రివిజన్ కూడా మార్నింగ్ టైము, బాగా కాంప్లికేటెడ్ టాపిక్స్ ఉంటే కనుక మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ లోపల రివిజన్ చేస్తే అవి బాగా మైండ్కి ఎక్కే అవకాశం ఉంటుంది. సో ఆఫ్టర్నూను లాంగ్వేజెస్ లేదా చాలా ఈజీగా ఉండే సబ్జెక్టులు ఏవైతే ఉంటాయో వాటిని ఆఫ్టర్నూను, ఈవినింగ్ టైము ఇంకొక కొన్ని టాపిక్స్, ఇలాగా ప్లాన్ చేసుకుని రివిజన్ చేసుకోవడం అనేది అవసరం. ప్లస్ రివిజన్ కూడా కంప్లీట్ సబ్జెక్ట్ మొత్తాన్ని చూస్తాం కాకుండా బుల్లెట్ పాయింట్స్ నోట్ చేసుకోండి. సో బుల్లెట్ పాయింట్స్ అనేది ఎప్పటికీ కూడా ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళినా కూడా వాటిని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అలాగే మైండ్ మ్యాప్స్ లాంటివి ఉంటాయి. సో మైండ్ మ్యాప్స్కి సంబంధించి ఈట్రా మైండ్ ఇలాంటి కొన్ని సాఫ్ట్వేర్స్ ఉంటాయి. సో ఆన్లైన్లో కూడా కొన్ని వెబ్సైట్స్ ఫ్రీగా అవైలబుల్ అవుతాయి. వాటిల్లో జస్ట్ కాన్సెప్ట్ అనేది, సెంటర్ కాన్సెప్ట్ అనేది పెట్టుకొని వాటిని డిఫరెంట్ బ్రాంచెస్గా కలర్ కోడింగ్ చేసేసుకొని సింపుల్గా సబ్ హెడ్డింగ్స్, సో చాప్టర్ని ఎక్స్పాండ్ చేసుకుంటే వెళ్ళిపోతే కనుక ఖచ్చితంగా ఈ ఒక్క మైండ్ మ్యాప్ గుర్తుపెట్టుకుంటే కంప్లీట్ చాప్టర్ మొత్తం కూడా గుర్తుండిపోతుంది. ఎగ్జామినేషన్ రాయడం అనేది చాలా ఈజీగా అవుతుంది. మరో విషయం, ఈ ఎగ్జామ్ టైంలో ఎలాంటి జంక్ ఫుడ్ తీసుకోవద్దు. ముఖ్యంగా హెవీగా ఉండే ఫ్యాట్ ఐటమ్స్ కావచ్చు లేదా షుగర్ ఐటమ్స్ కావచ్చు, ఇలాంటివన్నీ తీసుకుంటే కనుక, స్పైసెస్గా ఉండేవి తీసుకుంటే కనుక టోటల్ శరీరంలో మెటబాలిజం అంతా డిస్టర్బ్ అయ్యేసి ఒక ప్రాపర్ ఎనర్జీ లెవెల్ అనేది మెయింటైన్ కాదు. సో డెఫినెట్గా హై ప్రోటీన్ కంటెంట్ అనేది తీసుకోవటము, the same time proper sleep ఉండాలి. చాలామంది అర్ధరాత్రి దాకా చదువుతూ ఉంటారు. సో అర్ధరాత్రి దాకా చదువుతూ ఉంటే కనుక మైండ్ డిస్టర్బ్ అయ్యేసి పూర్తిగా కూడా మెమరీ రిటెన్షన్ అనేది జరగదు. చదివింది ఎప్పుడైనా కూడా కన్సాలిడేట్ అయ్యి మైండ్లో బాగా గుర్తుండిపోవాలంటే కనుక పూర్తి స్థాయిలో ఒక మంచి స్లీప్ అనేది కావాలి. కాబట్టి పడుకోబోయే ముందు ఇంపార్టెంట్ పాయింట్స్ అనేది నోట్ చేసుకొని ఒకసారి చిన్న రివిజన్ చేసుకుని పడుకుంటే అవి మీ సబ్ కాన్షియస్ మైండ్లోకి ప్రాపర్గా అబ్జర్వ్ అయిపోతూ ఉంటాయి. అట్ the same time ఎగ్జామినేషన్కు సంబంధించేసి ఈ పర్టికులర్ అవైలబుల్ అయిన టైం ఎంత, ఏ ఏ సబ్జెక్టులు కవర్ చేసుకోవాలి, వీటి గురించి క్లియర్ ఐడియా ఫస్ట్ క్రియేట్ చేసుకోండి. ఒక టైం టేబుల్ క్రియేట్ చేసుకుంటే కనుక స్ట్రెస్ తగ్గుతుంది. అలా కాకుండా ర్యాండమ్గా ఏ బుక్ కనపడితే దాన్ని పట్టుకొని చదవడం స్టార్ట్ చేస్తే కనుక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. రెండో విషయం, ఎగ్జామినేషన్ దగ్గర అవుతూ ఉండే కొద్దీ ఫ్రెండ్స్తో ముచ్చట్లు పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటే వాళ్ళ ప్రిపరేషను వాళ్ళు ఎలా చేస్తున్నారు ఇదంతా కూడా మీ మెంటల్ స్టేట్ మీద డిస్టర్బెన్స్ క్రియేట్ చేయొచ్చు. కాబట్టి ఎవరితో ఎలాంటి ముచ్చట్లు పెట్టకుండా మీ ఓన్ స్టైల్లో మీ ప్రిపరేషన్ చేసుకుంటూ ఉండండి. మీరు ఎగ్జామినేషన్కి వెళ్ళిన రోజు ఏ మాత్రము స్ట్రెస్ గురి కావద్దు. వెంటనే టకటక రాసేయటం కాకుండా ఫస్ట్ క్వశ్చన్ పేపర్ ఏదైతే ఉంటుందో దాన్ని ప్రాపర్గా టాప్ టు బాటమ్ స్టడీ చేసి ఎలా వచ్చినాయి, ఏమొచ్చినాయి, ఎక్కడ రాయొచ్చు అన్నది అట్లీస్ట్ ఒక మూడు నుంచి ఐదు నిమిషాల పాటు క్వశ్చన్ పేపర్ని స్టడీ చేస్తే కనుక క్లారిటీ ఆఫ్ థాట్ వస్తుంది. మీ టోటల్ ఎనర్జీని ఎక్కడ పెట్టాలని. అలా కాకుండా చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఈజీగా కనపడిన క్వశ్చన్స్ రెండు మూడు రాగానే మిగతా పేపర్ చదవకుండా యాజ్ it is వచ్చేటప్పటికి రాసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. Three to five seconds sacrifice చేయడం ద్వారా క్లారిటీ ఆఫ్ థాట్ వస్తే కనుక కంప్లీట్ మీకు అవైలబుల్ అయిన టైము, మీకు అవైలబుల్ అయిన ఎనర్జీ మొత్తాన్ని కూడా ఎగ్జామినేషన్ కోసం ఒక బెటర్గా కన్జ్యూమ్ చేసే అవకాశం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఏ మాత్రము స్ట్రెస్కు గురి కావద్దు. మానసిక ఒత్తిడికి గురైతే గనక మీరు చదివింది కూడా గుర్తుండదు. మీరు ఎంత బాగా చదివినా సబ్జెక్ట్ మీ మైండ్లో ఉన్నా కూడా జస్ట్ చాలా రిలాక్స్డ్గా ఎగ్జామ్కి వెళ్ళబోయే ముందు ఏదో టకటక విపరీతంగా ఇంకా చదివేసేయటం కాకుండా జస్ట్ రిలాక్స్ అయ్యేసేసి కాస్త మ్యూజిక్ వినేసి వెళ్తే కనుక అల్టిమేట్ రిజల్ట్స్ వస్తాయి. అలా కాకుండా ఏదో లాస్ట్ మూమెంట్ దాకా చదువుకుంటూ వెళ్తే మీరు చదివింది ఒక్కటి కూడా గుర్తుండే అవకాశం అనేది ఉండదు. సో ఈ చిన్న చిన్న టెక్నిక్స్ తెలుసుకుంటే కనుక ఎగ్జామినేషన్స్ని రాయటం అనేది చాలా ఈజీ అవుతుంది. ఆల్ the best. మరి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ నల్లమోతు శ్రీధర్.